కొడుక కాకితోటి కొడుక కవరత్తేనానంగా చదువుకున్న అవ్వయ్యా చచ్చిపోయిల్లానంగా చచ్చిపోయిల్లాని గా ఒక్క రోజుగా మా బేటి కొడుక మీరు వచ్చినానంగా మా సేపాలదా కాకుల కథాలంగా పాలుగాకుంటారా కట్టలా పిడికాలంగా దానం చేసుకోనా వెళ్ళిపోండి కొడుక మిమ్మల్ని దాదినందుకు సత్యనాడు వచ్చి మమ్మల్ని దానం చేసుకుని సత్యనాడు తప్పకుండా రండి రా కొడుకు.
సాగితోటి కొడకా కౌరతే నానా చదువుకున్న అవ్వయ్యా తలం చేసి రానే చచ్చిపోయి రానే గా ఒక్క రోజు మా వేడికి కొడకా మీరు వచ్చినానా మా దేవాలానా కాకులాగా చాలా పాలు కాకుండానా కట్టెలా విడవాలా చేసుకోను వెళ్ళిపోండి కొడకా.
నానా ఒక్క మాట మా పట్టం మేం పోతానంటే ఇన్ని రోజులు దాదినవరా మేము 60 ఏళ్ళ పెద్ద మధులో ఇయ్యల్ల ఇంట రేపు అంటే రాత్రో పగలో మా ప్రాణం పోతే లేవే బాబన బిడ్డ లేదు, లేవే బాబని కొడుకు లేడు, మట్టి బొమ్మల మాయ సంసారం కొడుక ఇయ్యల్ల ఇంట రేపు అంటే మేము చచ్చిన్నాడు కర్రకాకులమై మీరున్న కాడ కావు కావని కాకితోని కవరత్తది. సాదుకున్న అవ్వయ్య ప్రాణం ఏందని మీరిద్దరు కొడుకులు కోడళ్ళొచ్చి మమ్మల్ని కట్టెల విడికల దానం చేసుకోండి, కాకుల గద్దల పాలు కాని కుండ్రి బిడ్డ అగో గానాడు నా సాధుల బాకి తీరుతుందని కన్న తండ్రి ఒక్కొక్క మాట అంటే ఇద్దరు కొడుకులకు జాలిగుండె జల్లు అన్నది. ఇక నాన్న రారా నానో నాన్న నీలా సేన 6 నెలల నాడో మా అవ్వయ్య ప్రాణం 6 నెలల పిలగల్లప్పుడు అవ్వయ్య ప్రాణం పోతే నా కొడుకులని మమ్మల్ని చేత పట్టి సాది పెంచి పెద్ద చేసిండు నాన్న.
6 నెలల నాడు అవ్వయ్య ప్రాణం
ఈ మాట మీ నోటికెట్ట వచ్చింది? మా పట్టముల మేము బతికిన్నాడు, మీకు కష్టం వచ్చిన నాడో మాకు మతలావు చేస్తే సాదుకున్న అవ్వయ్యకు కష్టం వచ్చిందాన్ని కర్రెడ్ల కచ్చరం కట్టుకొని మీ పేరు కచ్చి అవ్వయ్య నిన్ను తీసుకొని ఇక పుట్టలా పొరుగోలే సాదుకుంటావు నానా.
నాడు నాకు మధురం వేస్తే మురుగోలే చదువుకుంటావు నానా.
సావన్న మాట నోటికి రాయకుందే నాను.
కన్న తన్ని ఎంతసేపు కలకల కన్నించిన కొడుకుల మనసు కరగలే. అప్పటికిప్పటికంటారే మగోంది మోటుకుండే ఆడదాన్ని ఆత్మగల జాలిగుండు.
అయ్యో రామ, ఆగరాదు రే పెద్ద మనిషి.
మాది అయిపోయింది, మాది మాకే మా కోర్ర మాకేమున్నది ఎవరి
మాది కానీ మాది కానీ మాది ఆగద్దు. ఎవరు తాగినా,
కానీ మా కానీ ఆగద్దు, ఎవరు కానీ ఆగినా కానీ మాది ఆగద్దు.
ఎవరు తాగినా మంచిది, మాట ఆగద్దు.
మాది ఊరికే నడుచుకుంటూనే ఉండాలి. కానీ
కుమారా పర్వాలేదు కొడుకులార ఎంత చూపించిన కన్న తన్ని మాట కాదనే కొడుకులు బాబు మా ఇంటి మేము కొడుకులు ఎప్పుడన్నారా? ఆగురా కొడుకు అరగంట దేవని కొడుకులు నింటి ముందు ఉంచి భార్య బయటకు వచ్చిండే నాము. బామా నిర్మల, చెట్టంత కొడుకులు చేజారిపోయింది. నువ్వు ఏడిచిన కొడుకులు ఉండరు, నేను ఏడిచిన కొడుకులు ఉండరు. మామా పోతనున్న కొడుకు లాగరే చేతిలో పిట్ట చెట్టెక్కింది. పిట్ట బూరు పోయే ముందు మన చేతులు ఉంటాయి.
బూరు వదిలి బిట్ట బుర్ర లేచిపోతుంది. లేచిపోయి అది ఆగుతాడా?
నువ్వు ఏడిచిన కొడుకు లాగరే, నేను ఏడిచిన కొడుకు లాగరే.
అది ఆగుతాడా?
మామా మన కొడుకులకు గుర్రం డాకుల వరాలు ముత్యాలు పోసి కొడుకుల కూడా సాగనంపవమ్మా.
మరి సరే పర్వాలేదని ఆనాడు చూడు ఆ తల్లి గనక నిర్మలాదేవి కొడకా నంజయ్య, కొడకా ధనంజయ్య, చిన్న పిల్లలు పసిపిల్లలప్పుడు తీసుకొచ్చి కళ్ళు రానప్పుడు తీసుకొచ్చి ఇవాళ ఇంతి ఇంతి 20 ఏళ్ళ కొడుకులు చేసినాక కొడక మేము కొడుకులోలం కాదు బిడ్డలోలం కాకపోతే కొడక ఇవాళ మీ అవ్వ మీ అయ్య మీ కనుకనే పుట్టిన గ్రామం మీ కాదు కచ్చనా కొడుకులారు మీరు కనుకనేమి కరవకోట నగరమురా మీకు అయ్యగట్టే ఇల్లు లేదు, అయ్య సంపాదించిన భూములు జాగలేకపాయ కొడక మీరు ఊతే కనుక ఇల్లు కట్టుకోవాలి, మీరు కనుక మీరు తినదందుకు తిండి కావాలి. కొడుకులా మేము కనుక కొట్టు వాళ్ళము చూడు కనుక కోట్ల శ్రీమంతులము కొడక. మరి కొడుకుల కనుక జోడు గుర్రాలు తీసుకొచ్చింది. మరి గుర్రాల సోగుల పోయి రెండు గుర్రాలు తీసుకొచ్చి గుర్రం డాకోల ముచ్చాలు వరాలు పోసి దాయి దాయి కొడుకులో దాయనగల్లా కొడుకులా, దాయి దాయి కొడుకులో దాయనగల్లా కొడుకులా, దాయగానే చూడవే దగ్గరాను తీసనా, దాయగానే చూడవే దగ్గరాను తీసనా, కొడకరారా కొడకరా అనంజయ రాజురా, కొడకరారా కొడకరా ధనంజయ రాజురా, సంకనెత్తుకుంటురా సంకకాయ కాదురా, భుజానెత్తుకుంటురా భుజముకాయ కాదురా, కుంటురా మట్టి అంట కుండరా, కాకి కొట్టాకుండరా, గద్ద కొట్టాకుండరా. కొడుక చిన్నప్పుడే కనుక కాకి కొట్టకుండా దాదుకున్న కొడుక రమ్మని ఇద్దరు కొడుకులు కనుక దగ్గర తీసుకున్నామ్మా. కొడుక మీరు వేయిన కాడ ఈ పెద్ద మన మరవ గుళ్ళు కొడుక,
మరవలేదమ్మా, పోయేస్తాం.
నువ్వు కొడుకు లోలము కాదురా, బిడ్డ లోలము కాదురా, కొడుకు లోలము కాదురా, బిడ్డ లోలము కాదురా. ఆ దేవునికి న్యాయం కాదు. అన్నం ఉన్న కాడ పిల్లలు ఏడు పిల్లలు ఇచ్చిన కాడ అన్నమే ఓడాట. మీలాంటి పిల్లగాళ్ళ కనుక ఆయన దూరం చేస్తారా? కన్న వాళ్ళ దూరం చేసి కనుక చిన్న పిల్లల పుచ్చగాళ్ళు చేస్తారాట. మరి తెచ్చేసి పిల్లగాళ్ళని తీసుకుపోయి కన్న వాళ్ళ కనుక సత్యదాకా ఏడు అంటాడాట. నీతి లేని భ్రమరా ఏమి రాత రాతరా, నీతి లేని భ్రమరా ఏమి రాత రాతరా. కొడుక అనంజయ రేపటి కాలం మేము సాధినందుకు ఏం కోరుకుంటలేము కొడుక. రేపు మా పానం పోతే మీకు సావు మొదలావు చేసే వల్ల మాకు లేరు కొడుక. మేము చచ్చిన నాడుగా ఒక్కరోజు వచ్చి సాదుకున్న మా పెద్దమ్మ పెద్ద బాబు చచ్చిపోయిందని మీ బంగారు చేత దానం చేస్తుందాలు కొడుక. కొడుక మీరు రాకపోతే చూడు వారు గొడ్డోడు కడుపు నడు కాడి పోతానని కోడి దత్త కనుక పెంట మీద వారేసినట్టు కొడుక. అయ్యయ్యో నీ కొడుకు రా కొడుక,
పోయేస్తామమ్మా.
అవ్వ చెప్పిన మాట రా మాట మరవా కొల్లిరా. ఇవాళ మా పాప పుట్టలో ఒక కొడుకు ఒక బిడ్డ ఉన్నా ఇవాళ మిమ్మల్ని కనుక ఇంత ప్రాధేయపడబోతుంది. ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ సతిని చేసుకునే సుఖం కొరకాదు సుతుల కొరకు, సుతులు కానీ ఏది ముందు దద కొరకంటారు అయ్యా. ఏ మనిషి కానీ చేయి జారిపోతే కాలాదర, కాలు జారిపోతే చెయ్యాదరా, కాలు రెక్కల దగ్గర పడితే కనుక కడుపులో పుట్టిన పిల్లలాదర ఉండాలి.
అమ్మా ఇక లేట్ అవుతుంది పొయ్యేద్దామని ఇద్దరు కోడళ్ళను ఇద్దరు కొడుకుల గుర్రాల నిండా డాకుల్లో చూడు వరాలు ముత్యాలు వచ్చింది తల్లి. మరి ఊరు బంధుదాకా కొడుకులు ఏడ్చుకుంటా బాధపడకుండా కొడుక మమ్మల్ని మరవకుండ్రి. ఊరు బంధు దాకా తల్లి దాకా తోలి కదరా అమ్మా. ఇక పోయేస్తామని ఆయా ఇద్దరు కొడుకులు పెద్ద బాబుతోని పెద్దమ్మతోని చెప్పి ఇద్దరు భార్యలంటే ధనుంజయ అనుజయరాజు ధనవతి అనవతి తీసుకొని గల్ల బట్ట వదిలి కరువు కోట నగరం తొవ్వబట్టినారు. సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో.
తిరుడున్న సాగులెందుకమ్మా మన పల్లెల్లోనా. మనది కరీంనగర్ మన కమల బిడ్డ రాగదిల బాధ మన కండకున్నది, మేధావులకు నిజామైనది, మేడిగడ్డ మన మెదకు జిల్లరా. నైజమరాజుల నడ్డి విరిగినాదా నిజామాబాదు. మనది కాకతీయ మన పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు. మనకు గలగల పారే గోదారుంది, వెలుగులు జిమ్మే ఎంపి బీసరా గడల రాయి మన సింగరేణిరా, ఎస్సీఐ మన కండ ఉందిరా. రాత్రి పగలు తేడా లేదు కదరా మన రామగుండం. మన తెలంగాణకై వెలుగునిచ్చినాదో విద్యుత్ గుండము. మనకు రాజులు మెచ్చే రాజధాని రా, అందాలకే హైదరాబాదు, బురకల వేసే ఉదన సాగరు, గోల్కొండ మన జాలి బండరా. పాడి పంటలకు లోటు లేదు కదరా మన భాగ్యనగరు. తిండి తిప్పలకు లోటు లేదు కదరా మన తెలంగాణలో. అలలలలల ఇద్దరు కన్న రములు జోడు గుర్రాలు ఏతుకొని ఏ కుదమ్మని ఎక్కడ వచ్చిన కరువు కోట నగరం వచ్చానా. అక్కడున్న వాళ్ళు పెద్ద మనుషులు, అయ్యో బిడ్డ మీరు ఎవరు కొత్త మనుషులు అంటే మా నాయన కంతురాలు, మా తల్లి లక్ష్మీదేవి అన్నారు. బిడ్డలార మీరు గారు నెల్లప్పుడు మీ పెద్ద బాబు తీసుకుపోయాడు, వస్తారో రారని మీ అమ్మాయి సంపాదించిన భూములు మేమే ఆక్రమించుకున్నామన్నారు. ఆ పిల్లగల్ల బుద్ధి మెచ్చి జ్ఞానం మెచ్చి ఊరు బందుకు సరే రెండు గుంటలు జాగిచ్చారు ఊరోళ్ళు. రెండు గుంటల గుడిసెలు వేసుకొని ఇద్దరు అన్నదమ్ములు బతుకుతండ్రు.
మనుగొన్న ఊళ్ళో మన్ను బుక్కి బతుకుడంటే ఆ ఊరు బయట గూడు గుడిసెలేసుకుని వాళ్ళ పట్టణం ఉండువానైంది. కొడుకులు కోడలు వేనే కంచెని ఇక్కడ భార్య భర్తల కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు. భర్త ముఖం భార్య చూస్తుంది, భార్య ముఖం భర్త చూస్తుంది. ఓ వంట ఉరితే బామ్మ ఏడవకం రోజు భార్యను ఓదార్చి అన్నం తినబెట్టి రాజా కచ్చిరి పోతాడు. రామ రామట రాజ్యం వెళ్తండి. అట్ట నెలవారం పొద్దు గడిచింది. ఊరి భగవంత, ఈ రాజ్యం ఉండేందుకు, ఈ దేశం ఎందుకు, ఈ బతికేందుకు, నేను భూమిని ఉండేందుకు నేనే ఇంత బాధపడతాను. నా భార్య అన్నం తిన నా తినపాయన ఆ కటాల్లో కచ్చిరి బంధు పెట్టి లోగిళ్ళ కచ్చులు. భార్య బయటకు చూస్తే భార్య కన్నీకెళ్ళి పటాపట ఎప్పుడు చినుకులాడుతుంది. బామా ఏడవకమ్మా, రంది పెట్టుకోకు, రంది లేని మానవుడు ఎవడు?
డోలు కొట్టాది కాడు.
భూలోక నగరాన రందిలో ఎవడున్నాడే? ఎవ్వని రంది వానికే. పిల్లలు కానునికి కాకపాయనన్న రంది, పిల్లలు ఉన్నోనికి ఎట్ట దాత్తునన్న రంది, పేదవారికి ఎట్ల బత్తునన్న రంది, డబ్బున్నోనికి ఏ బ్యాంకులో దాత్తునన్న రంది, దొంగకు ఎవరిని దోత్తునన్న రంది, బంగుళాలు కట్టుకున్నోనికి ఇంట్లో బల్లపీటలు ఉన్న రంది ఉంటుంది, మిద్దెలు కట్టుకున్న ఇంట్లో కుర్చీలుగా ఉన్న రంది ఉంటుంది, కన్నె సిరికి 9 రంది ఉంటుంది, రాగబా రంది ఉంటుంది.
అవునయ్యా.
రందిలేని మనోడే రందిలేని మనోడే జగమందు లేడమ్మా,
లేడు లేడే
జగమందు లేడమ్మా,
లేడు లేడు లేడు.
రంది పెట్టుకున్న ముందు రాలేమమ్మా. ఏడవకు నీ ఏడు పాడవాడ ఏడితే ఇప్పుడు మనకు సంతానం అవుతా అని.
కాదు
అయ్యో నాదా, ఇప్పటికప్పటికంటారయ్యా. మరి కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ వీళ్ళ పడ్డది మురికి కావాలి. అత్త పిల్ల ఆపది కాదు, సెల్ల పిల్ల చేతికి రాదు, పరాయి పిల్లగల్ల పండ్ల గంప అక్కడ పండ్లు కూడా చేతికి పైకి వస్తేడు భ్రమలు దూరం, మన రెక్కల వండరు బొక్కల మెదలవు. నాదా, మన గర్భాన ఒక్క కొడుకన్న ఒక్క బిడ్డన సంతానం ఉంటన్నయ్యా.
మాట మాట్లాడితే దానికి విధానం ఉండాలి.
ఎందుకు అంటే నీ అన్న తప్పైంది.
అంటే
ఇప్పుడు
అంటే వెళ్ళాలి, తింటే అరగాలి.
తింటారు కాకపోతే గింత ఎగురుతాను వారు కదా,
ఇప్పుడు అంటే ఎందుకు తెలుస్తలేదు? ఇప్పుడు తిన్నది మనకి ఎందుకు అరగదు? తెల్లారిదా కొర్రు మళ్ళా చికెన్ తినుర్రి, వేడి వేడి చేస్తారు.
ఎందుకు గింత ఎగురుతాను వారు కదా తెల్లారి వరకు అది.
అరే సువర్ణ
మళ్ళా తినుర్రి అడిగినా కానీ
అది కడుపాకయ్యారా ఇల్లు వారత్తి
అగో
అరే నీకు అరగది, మాకు అరగదు.
ఉంటాదిరా.
అరే పెద్ద మనిషికి అరగది, మాకు అరగదా?
అట్లా కాదు, ఏ వయసు అప్పుడు చేసే పని ఆ వయసు అప్పుడు చేయాలి.
ఏమైంది ఇప్పుడు?
వయసు నాడు కానీ పిల్లలు ఉండాలి, వయసు నాడు సంపాదించిన ధనమని ఉండాలి.
ఇప్పుడు ఏమైంది మనకు?
అరే ముసలితనానికి కొత్త సరేకే
ముసలితనానికి వద్దా సరే కంటే వయసు లెక్క ముసలోళ్ళు రాదా?
ముసలోళ్ళకి వస్తుంది దసరా, వయసులోకి వస్తుంది.
మరి ఏమైంది?
ముసలోళ్ళు బట్ట కట్టా కట్టకున్నా బతుకమ్మ బయటకు వస్తుంది. వయసులో చీర కొనుక్కుంటే లొల్లి అవుతుంది.
లొల్లేగా బతుకమ్మ అలిగి అర్రలేమంటారు కావచ్చు బయటికి వెళ్ళకుండా.
సద్దునాడు పెన్నాలు కొట్టిండు బాడుకో వీళ్ళు కాలిపోడు.
తెలివి కల్లా మొగడైతే పెన్నాడు కొడితే, తెలివి తక్కువ అయితే పెన్నాడు కొట్టాడు. పెన్నాడు కొడితే ఎన్ని తప్పుతానేమో, గునుక పువ్వు తప్పే, తంగడి పువ్వు తప్పే, సత్తిపిండి తప్పే, తెల్లారితే అప్పాలు తప్పే, మరి లేకపోతే ఎన్ని తప్పుతాడు నీకే?
పెళ్ళానికి 2 బీర్లు తప్పే
ఓ కూర
దాంతో పాటుగా అత్తగారింటి పోతే అన్ని తప్పే మనకు.
ఖాతాం.
కాదు. ఈడికి వానికి పెళ్ళి అయి 15 సంవత్సరాలు అవుతుందా?
పోషమ్మంత బాధ.
వాడు దసరా నాడు ఉండనే ఉండడు మా ఊళ్ళే.
ఆవు అత్తగారింటి కానీ
ఏర్రా సరిగాడు, ఏర్రా ఏషం కట్టుటాడు, రా మీరు తాగుతున్నాడు వాడు. అదే
అత్తగారింటి కానీ
బా ఓ నీళ్ళు కాలిపడు తాగిస్తావు.
అత్తగారు సొమ్ముకు ఆశపడే పాడుకోవాలి చేసుకుంటాను. ఏ వయసు అప్పుడు చేసే పని ఆ వయసు అప్పుడే చేయాలి. ఇప్పుడు మనం పెద్ద మనిషి ఇప్పుడు 20 కిలోమీటర్ కొని రుకుతాడే.
90 తాగిపి 40 ఉరుకుతాడు.
90.
అగో అంత పవర్ ఉంటుంది అలా, నీకు ఏమెరక?
90కే
అగో నరాలన్నీ స్టెమిన్ ఎక్కువ వస్తున్నాడు.
తయారవుతాడు వెదవానికి.
అంటే కానిదానికే నేను నీకెవరు వస్తాను మరి?
అంతే.
అయితే నీతో నేను కష్టపడద్దా?
కట్టపడింది అవుతుందా కానుపు మరి?
నీ కట్టం అగ్గిదలిగే నా మాటినే సంతానం మనకెందుకే?
అరే నీకు అంటేనే అంటేనేమో
మరి ముసల్తానానికి ఇప్పుడు గంట కంటాను అంటారు, ఇప్పుడు సంతానం. అరే ఒక ఒక వెంటక తప్పి ఒక రాయి తప్పి దవడ దంతాల్లో ఊసే టైంకి వస్తుంది. ఈ ముసల్తాన్ని పిల్లలు అయితే అరే నవ్వుతారే మంది అంతా మాది.
నీకు ఏమెరక ఎంతమంది కట్టలేరు అట్లా?
మరి ఆమెతో నువ్వు పోతావనే బాగున్నా.
అగో
మరి ఏదిరా ఊరికే.
ఇంట్లో ఈగ లేక బయట బొమ్మ రాలే.
ఆరే ఎవరిగా
అయితే బామా వద్దంటే నా భార్య నా మాట అయినది.
ఓ
వద్దని దీని యొక్క దెబ్బ కొడతా, ఇది రంది పెట్టుకొని చచ్చిపోతున్నా దొరుకుద్దా?
దొరకదు అసలే.
సతి చెప్పిన మాట పతి వినాలి, పతి చెప్పిన మాట సతి వినాలి. సతిపురుషులు ఒకటైతే సర్గలోకం ఒకటి, భార్య భర్తలు ఒకటి బ్రహ్మలోకం ఒకటి. గతి లేని సంసారం చేసుకొని సుతికలం సంసారం చేరాలి. బామా బాధపడకుండా భార్య మాట నాది బల్ల కట్టిండు. నా భార్య తురుదు కొరకు ఇళ్ళ తన బల్లలు పట్టుకుని దానం చేసేస్తాం. పూర్వజన్మ కాలంలో ఎన్ని పావాలు మన గర్భన సంతానం అయితే లేదనమ్మా. పూర్వ జన్మ కాలం అంటే పేన జన్మల కుర్త కంతాలు ఉడత పక్కల బర్లవ పసు గోల్దేని వారి గడ్డమని కాల పెట్టవచ్చు. ఒకరిల్లు దోషి ఒకరింటి పోసి బాలెత్తుకుని బాసేవతను నడిచేతోల పొక్కుదుడు వత్తను చిన్న పిల్లలను నెత్తి కొట్టవచ్చును. అటువంటి పాపాలు మన పరమాత్ముడు సంతానత్రుడు మన పాపం పక్కదిరి పరమాత్రి అనటి ఇళ్ళ ధనం బల్లలు పోసుకున్నారు దానం చేసి దూతలకు ఎత్తి ఏ దేవుడు సంతానం ఓడిగట్ట పోతాడా? భార్య మాట అది పళ్ళు కట్టిండు. 7 వైపళ్ళు, 7 నాగపళ్ళు, 7 దీపాలు, 3 ఏళ్ళు 21 నాగబండికి 42 ఎట్లు కట్టిండు. ఇళ్ళ తనం పనులు వచ్చుకుని భార్య భర్తల పనుల కొల తిరుకుని బామ దానం చేస్తాను వాళ్ళ రాజ్యమేడలాడిండు. సై సై రామేడారము జాతర ఈ కొండ కోనల సై రామే. భార్య భర్తలు బలమైన కొర తిరుకొని దానం చేసుకుంటే వెళ్ళిపోతారమ్మా. గంటలు లేని వారి గంటలు కొని పెడతారు, శంకులు లేని వారు శంకులు కొని పెడతారు. వాళ్ళ దగ్గర వద్దురా కొని దానం చేసుకున్న వాళ్ళు.
మరి గుడి లేని ఊళ్ళో గుడి కడతారు, బడి లేని ఊళ్ళో బడి కట్టు, బాయి లేని దగ్గర భార్య వరదలమ్మో. ఎన్ని దానాలు ఎదురయ్యే తోడు వాళ్ళ గర్భాన సంతానం ఓడిగట్టపాయరా. మామా నంగోదాని తొందర సంతానం అవుతుంది అనుకున్నాడే. బయలుదేరిలో దేవా
భార్యో భర్తలైనా
గురుకున్న చోట వాళ్ళు తిరుపతి శ్రీరంగమైన
తిరుగుతున్నారే తిరుపతి శ్రీరంగమైన.
తిరుపతి శ్రీరంగము ఆనంది మానంది విష్ణుకంచి బ్రహ్మగంచి కొండగట్టి వేములవాడ ధర్మపురి కాళేశ్వరవతులు కాదుగుళ్ళ తిరువారే భర్తలైనా ఒక దేవుడు మెచ్చాలే కొరముడి కట్టాలేదు, పరదేవుడు మెచ్చాలే బలమోడి కట్టాలేదు, దేవుడు మెచ్చాలే కాలిబండ్లు అడవిలో నా భార్య భర్తలు రాజబండి తోలుతున్నాడు బండిలో నిర్మలమ్మ.
అయ్యా బండిలోన నిర్మాణమ్మ నాలుగు దిక్కులు చూసరా. అయ్యా అర్ధ పరుగు దూరానా తిరుతెల్లా గుల్లాడో, అవునా తిరుతెల్లా గుల్లడు రా తల్లి కల్లా చూసేరో.